Praise lord. చెప్పండి బ్రదర్.
అదే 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 సార్ మాట్లాడండి సార్.
ప్రైజ్ లార్డ్ అమ్మా మేడం గారు. హలో.
ప్రైజ్ లార్డ్ అండి. మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? ప్రైజ్ లార్డ్ అండి.
అమ్మ అమ్మ మాది వైజాగ్ అమ్మా.
ఎక్కడి నుంచి అండి?
వైజాగ్ వైజాగ్ అమ్మా.
వైజాగ్ నుంచా? చెప్పండి.
ఆ, ఏం లేదమ్మా, మాకు కొంచెం మా ఫ్రెండ్కి ఎయిడ్స్ ఉందమ్మా. పక్కనే ఉంటాడు ఆయన, పక్కింట్లో ఉంటాడు. నేను కూడా దేవుళ్ళు నడిచి ఒక సంవత్సరం అవుతుంది. ఏంటంటే చాలా వైద్యం అది చేయించారు మేడం. ఏం చేయించినప్పుడు కూడా వాళ్ళు లాభం లేదంటున్నారు.
ఏంటండి?
వైద్యం చేపిస్తున్నారు, లాభం లేదంటున్నారు మేడం. ఆ,
అంటే మెడిసిన్ తీసుకుంటున్నా అతనికి హెల్త్ రియాక్ట్ కావట్లేదా?
ఆ, అవునండి అవునండి. ఇక్కడ ఏంటంటే అమ్మా
ఆయన పేరండి?
అమ్మ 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 ఆయన పేరు సాంబ సాంబయ్య.
ఓకే, సార్ సాంబయ్య గారిని బట్టి మీకు వందనాలండి.
అమ్మ ఒక్కటి అమ్మ మేడం గారు, ఇక్కడ ఏంటంటే ఆయన సినిమా హాల్ ఒకటి ఆయన ఓనర్ అమ్మ వైజాగ్ లో.
తండ్రి దేవా నీ హస్తానికి సమ్మ
జగదంబ థియేటర్ తెలుసు కదా మీకు?
తెలుసండి.
ఆ, జగదాంబ థియేటర్ బ్యాక్ సైడ్.
అయితే ఒక్క మాట అండి, మీ పాస్టర్ గారు వైజాగ్ వస్తున్నారు నా మన మే ఫోర్టీన్త్ కూడా చిల్డ్రన్ పార్క్ ఉంది కదా, అక్కడ యారో వైజాగ్ లో సిక్స్ థర్టీకి మీటింగ్ ఉంది ఫోర్టీన్త్.
ఆ, ఆ,
మీ బ్రదర్ ఎవరైతే ఎవరైతే మీ ఫ్రెండ్ ఉన్నారో ఆయన అక్కడ తీసుకురండి.
ఆ. ఏ ఏ రోజమ్మా?
కూడా చిల్డ్రన్ పార్క్ ఉంది కదండి,
ఆ, ఉడా చిల్డ్రన్ పార్క్. ఆ,
అక్కడ వస్తారండి పాస్టర్ గారు. ఆ రోజు ఈవినింగ్ మీటింగ్ జరుగుతుంది.
ఆ. ఏం పేరమ్మా మన పాస్టర్ గారి పేరు ఏం పేరమ్మా?
సో తప్పకుండా. ఏంటండి నాకు మీ వాయిస్ అర్థం కాలే.
అమ్మ మన పాస్టర్ గారి పేరేంటి?
శ్యామల్ రాజ్ కుమార్ గారు అండి, పట్టా శ్యామల్ రాజ్ కుమార్ గారు అంటారు.
స- ఉహు. ఎక్కడ సాది చర్చు?
మాది హైదరాబాద్ లో చర్చి, మీకు వైజాగ్ లో మీటింగ్ ఉంది ఆ రోజు.
ఆహా, హైదరాబాద్ ఎక్కడమ్మా చర్చు? ఒకవేళ ఇక్కడ మిస్ అయితే మేము వస్తాం మేడం.
హైదరాబాద్ లో అయితే మీరు సికింద్రాబాద్ దగ్గర అండి, క్లాక్ టవర్ దగ్గర మా చర్చ్.
ఆహాహా, సికింద్రాబాద్ క్లాక్ టవరా? అంటే ఈయనకి కూకట్పల్లిలో ఒకటి గెస్ట్ హౌస్ ఉందండి.
కూకట్పల్లిలో మనకి కూకట్పల్లిలో కూడా సర్వీస్ ఉంటుందండి. కానీ మీరు పాస్టర్ గారు అన్ని సార్లు కూకట్పల్లిలో మీకు మెయిన్ సర్వీస్ అంటే మే ఇక్కడ సికింద్రాబాద్ వస్తేనే మీకు పాస్టర్ గారు అవైలబుల్ గా ఉంటారు.
ఓకే అమ్మా. మెయిన్ సర్వీస్ అయితే సికింద్రాబాదు. ఆ, ఎప్పుడన్నా అప్పుడప్పుడు వైజాగ్, తిరుపతి ఇవి తిరుగుతుంటారా?
అవునండి. రేపు నెక్స్ట్ మంత్ విజయవాడలో సెవెంత్ కు ఉంది, వైజాగ్ లో ఫోర్టీన్ కు ఉంది అట్లా.
ఓ సూపర్ మేడం గారు. ఓకే ఓకే.
ఏంటండి?
అయితే మీకు మేము వైజాగ్ కానీ విజయవాడ కానీ కలవచ్చు వీలైతే.
వీలైతే కలర్స్ అక్కడే ప్రేయర్ చేయించుకోవచ్చు పాస్టర్ గారితో మీరు.
ఆ అయితే అమ్మా ఒక విషయం ఏంటంటే మేడం, ఈయనకి పెళ్ళి అయింది మేడం. పెళ్ళి అయింది కానీ పిల్లలు లేరు. పిల్లలు లేరు. వీళ్ళు ఏంటంటే పాపం దగ్గర దగ్గర ఒక మూడు వందల కోట్ల ఆస్తి. ఆ,
ఎందుకంటే దేవుడు ఉండాలి జీవితంలో.
మూడు వందల కోట్ల ఆస్తి కానీ పాపం చాలా ఇబ్బంది పడుతున్నారండి పాపం. నేను చూడలేకపోతున్నాను. ఆ, ఏంటంటే
కానీ అంటే ఆయన యేసయ్య తెలుసా ఆయనకి? దేవుడు తెలుసా?
నేనే చెప్పానండి. నేనే చెప్పాను.
మరి ఇదొక ఓకేనండి. ఇప్పుడు ఒక మాట ఏంటంటే,
అమ్మా
ఆయన వీటన్నిటిని జయించే ఒక జయించే శక్తినిచ్చే ఒక దేవుడు ఉన్నాడు. ఈ పరిస్థితి నుంచి విడిపించే దేవుడు ఉన్నాడు. ఆ దేవుడిని ఆయన యథార్థంగా పట్టుకున్నాడంటే దేవుడు ఆయనకు సహాయం చేస్తాడు కదా యేసయ్య.
అ- అదే నేను చెప్పాను మేడం. అదే చెప్పాను నేను.
ఇది ఇప్పుడు డబ్బులు కాపాడలేవు, జీవం ఇచ్చేది దేవుళ్ళలోనే ఉంది. జీవం దేవుడే ఇవ్వగలుగుతాడు, జీవం దేవుడే ఇవ్వగలుగుతాడు.
అవును మేడం.
జీవము సమృద్ధి జీవము, ఆరోగ్యం కూడా ఆయన నుంచి, మరి ఆయుష్ కూడా దేవుడి నుంచే వస్తుంది మనకి.
ఉమ్, అవును మేడం. మేడం ఇప్పుడు సార్తో మాట్లాడాలంటే ఎట్లమ్మా? ఇప్పుడు పర్సనల్గా ఎప్పుడైనా మాట్లాడాలి ఎందుకంటే ఆయన పేరు చెప్పకూడదు కదా.
అదే సార్ ఫోన్ లో అట్లా కుదరదండి, పాస్టర్ గారితో ఫోన్ లో అట్లా మాట్లాడలేరు. కానీ మీరు ఇట్లా నేను చెప్పాను కదా, వైజాగ్ లో, విజయవాడలో, లేదనుకుంటే మే మెహబూబ్ కాలేజ్, ఈ మూడు ఏరియాలో సండే పూట మీరు నాకు ఫోన్ చేయండి.
అమ్మా.
మా మెహబూబ్ ఇక్కడ హైదరాబాద్ లో అయితే సండేనే అవైలబుల్ ఉంటారు సార్, సండే ఆర్ ఫ్రైడే.
ఆ, కాదు మేడం, ఇప్పుడు ఈయనకి పిల్లలు కూడా లేరండి. అది కొంచెం ఏంటంటే మొన్న ఐవీఎఫ్కి వెళ్ళారు. అయితే ఈయనకి ఏంటంటే ఎయిడ్స్ పేషెంట్ కదా, కొంచెం అది లేకుండా కూడా చేయాలండి అని చెప్పేసి, సరే ఏదైనా సరే అని చెప్పేసి మొన్న ఒక థర్టీ ఫైవ్ ల్యాక్స్ పెట్టి ఐవీఎఫ్కి వెళ్ళి చేయించారండి. గర్భిణి అందింది, మళ్ళీ ఏందో పాపం అబార్షన్ అయిపోయింది. అంటే ఇక వాళ్ళు ఎయిడ్స్ రాకుండా పిల్లలకి చేస్తామన్నారు. అది మిస్క్యారీ అయిందండి మళ్ళీ. ఇక నేనేమన్నానంటే, ఇక బాబు ఇవన్నీ కాదండి, మీరు ప్రభువుని నమ్ముకోండి అని చెప్పాను. నేను టీవీ చూస్తుంటే ఈ నెంబర్ వచ్చిందండి సుప్రభాత్ ఛానల్లో.
నాకేదో కొంచెం ఆ!
శుభవార్త ఛానల్ అండి.
శుభవార్త ఛానెలు. ఇంక నా పాస్టర్ గారి పేరు తెలీదు గానీ, సరే ఇది చూస్తున్నాను అప్పుడప్పుడు చూస్తుంటా.
పాస్టర్ శామ్యుల్ రాజ్ కుమార్ పట్టా గారు అంటారండి. మా పాస్టర్ గారి పేరు పాస్టర్ శామ్యుల్ రాజ్ కుమార్ పట్టా గారు.
పట్టా గారమ్మా. ఓకే అమ్మా. ఓకే. ఓకే. ఆహా! అంటే ఇప్పుడు ఇలా నాన్నగారి ద దగ్గర నుంచమ్మా ఈయనేనా ఫస్టు పాస్టర్ గారు?
ఏంటండి?
పాస్టర్ గారు ఈయనేనా? వీళ్ళ నాన్నగారు కూడా పాస్టరేనా?
పాస్టర్ గారు అండి, పాస్టర్ గారే. మరి
ఆ! కాదమ్మా. ఇప్పుడు వీళ్ళ నాన్నగారు కూడా పాస్టరేనా?
లేరండి, పాస్టర్ గారు వాళ్ళ డాడీ ఇప్పుడు లేరు.
ఆహా! ఎలా ఓకే. ఓకే. అమ్మమ్మ అమ్మమ్మ. అయితే మేడం గారు మరి ఎప్పుడు తెమ్మంటారు చెప్పండి? నేను ఆ రోజు వస్తాను. నేను సార్ వస్తాము. ఇప్పుడు ఆయనకేంటంటే అమ్మా ఇప్పుడు చెప్పండి.
అదే మీరు వైజాగ్ వచ్చి కలిస్తే అయిపోతుంది కదండి.
అవునా? అంటే ఏం లేదు మేడం. కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్ కూడా ఉన్నాయి ఆయనకి. ఏం చెప్పొచ్చో చెప్పకూడదో అని. ఇప్పుడు ఆయనకేందంటే కొంచెం మగతనం కూడా లేదండి.
అదే
ఆయనేందంటే కొంచెం షుగరొచ్చింది. షుగర్ వల్ల అది కూడా ఇబ్బంది పడుతున్నాడు. అది కూడా సార్‌తో పర్సనల్‌గా మాట్లాడదామని కొంచెం మగతనం కొంచెం వచ్చేటట్టు పిల్లలు
అట్లా అట్లా కాదండి. ఇప్పుడు ఇవన్నీ కాదు, ఏంటంటే దేవుడికి అన్నీ తెలుసు.
హ్మ్. ఆ!
ఇప్పుడు మీరు ఇవన్నీ మనకు వివరించి చెప్పాల్సిన అవసరం లేదు. ఏంటంటే ఇప్పుడు ఆయన ఆయనకి స్వస్థత కావాలంటే ఆయన దేవుడి దగ్గరికి రావాలండి, ఓకేనా?
అమ్మ. హ్మ్.
పాస్టర్ గారు చేయించి ప్రార్థన చేస్తారు, ఆయన ద్వారా దేవుడి శక్తి ఆయన విడుదల చేయబడుతుంది.
అవును.
అన్ని చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
ఆ!
ఇప్పుడు అద్భుతం కావాలంటే తనలో మార్పు రావాలి, దేవుడి శక్తి ఎప్పుడూ ఉంటుంది.
హ్మ్. అవును మేడం.
అది
అమ్మ. మేడం అయితే ఇప్పుడు మేడం గారు, అమ్మ ఒక్క నిమిషం అమ్మ మీరు కొంచెం దయచేసి మా బాధల్లో కొంచెం బాధల్లో ఉన్నామమ్మా ఏమనుకోవద్దు.
ఓకేనండి, గాడ్ బ్లెస్ you అండి.
అదే ఇప్పుడు మేము ఇక్కడ వైజాగ్ కలవాలి. ఏ ఏ డేట్ అండి?
కలవండి వైజాగ్లో ఎప్పుడు ఫోర్టీన్ అండి, ఫోర్టీన్
ఒకవేళ ఈ ఫోర్టీన్ ఒకవేళ లేకపోతే కూకట్పల్లిలో కలవచ్చు. లేదంటే విజయవాడ ఎప్పుడమ్మా?
Vijayawada seventh May seventh
అమ్మా?
మే ఏడో తారీఖు అండి.
విజయవాడ ఏడో తారీఖు. ఓకే. కూకట్పల్లిలో ఏ డేట్ ఏ డేట్ అమ్మా?
కూకట్పల్లిలో ఎన్ఆర్సీ గార్డెన్ అంటారండి. మీ పేరు అసలు మీ పేరు మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి? వైజాగ్ నుంచి మీరు కూడా మాట్లాడేది
నా పేరు శామ్యూల్ అండి. నా పేరు శామ్యూల్, శామ్యూల్.
ఏంటండి?
శామ్యూల్.
శామ్యుల్ గారా? ఓకే ఓకే శామ్యుల్ గారు, ఇప్పుడు మీరు నాతో డైరెక్ట్ గా మాట్లాడట్లేదు కదా, ఎవరో మీకు కాల్ కనెక్ట్ చేశారు.
అవునండి. అవునండి. నాకన్నా నాకు ఆయన మా మేనేజరు.
సో అంటే ఇప్పుడు ఎందుకంటే మేము మాట్లాడాలంటే మళ్ళీ మాకు మీ నెంబర్ ఉంటే మాకు ఈజీగా ఉంటుంది. మీ నెంబర్ చెప్పండి మాకు.
ఆ! నేను మీకు నేను డైరెక్ట్ మన్ ఫోను చేస్తానండి. అందుకే నేనేమనుకున్నా అంటే సార్ నంబర్ ఏమన్నా ఇస్తే కొంచెం నేను డైరెక్ట్ ఫోను చేయిద్దామని, మా ఫ్రెండ్‌తో కూడా మాట్లాడిద్దామని ఇప్పుడు చెప్ చెప్పుకోండి.
ఎవరికండి? ఎవరండి పాస్టర్ గారితో డైరెక్ట్? లేదు లేదండి, డైరెక్ట్గా మాట్లాడితే ఉండదు పాస్టర్ గారితో. పాస్టర్ గారు వేరే కంట్రీలో ఉన్నారు ఇప్పుడు.
ఏ కంట్రీ అమ్మా?
అది ఇప్పుడు పాస్టర్ గారు అయితే అవైలబుల్ లేరండి, ఓకేనా?
అహా! ఏ కం కాదమ్మా.
నేను అలా చెప్పకూడదు.
కాదమ్మా. ఏ కంట్రీలో ఉన్నారు సారు? ఆహా! అంటే ఇప్పుడు ఇజ్రా ఇజ్రాయెల్ ఎళ్లారా?
అట్లా కాదు, మీటింగ్స్ లో ఉంటారు మా పాస్టర్ గారు.
ఆ?
ఇజ్రాయెల్ కాదండి, ఇజ్రాయెల్ కాదు.
ఆ! ఆహా!
తమిళ్ గారు మీ నెంబర్ ఇవ్వండి, మేము మాట్లాడతాం, సరేనా?
అమ్మ అమ్మ ఒక్క విషయం మేడం. మేడం గారు. ఇప్పుడు ఇప్పుడు ఎయిడ్స్ అనే ఇప్పుడు ఎయిడ్స్ అనేది సార్‌కి కూడా ఎక్కిచ్చేస్తే బావుంటది కదా!
చెప్పండి.
ఎయిడ్స్ ఆయనకి ఎక్కిచ్చేసి, అందరం కూర్చొని ప్రార్థన చేస్తే యేసయ్య మహిమ బాగా ప్రకటించబడుద్ది గదా! ఈయన ఎయిడ్స్ కూడా ఆయనకి ఎక్కిచ్చేస్తే.
ఏమండి, మీరు అనుకున్నట్టు ఇప్పుడు మీరు మీరు అనుకున్నట్లు కాదండి. మీరు మీరు ఇలా అనుకుంటున్నారు కానీ నేనేమంటున్నానంటే
కాదు మేడం. ఇప్పుడు ఇంకోటి ఇజ్రాయెల్‌లో అసలు యేసుని నమ్మట్లేదు కదమ్మా! ఇప్పుడు ఇజ్రా యేసుని నమ్ముకొని ఇజ్రాయెల్ నాశనం అయిపోయింది కదా! ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఇజ్రాయెల్ మీద బాంబులేసిపోతున్నారు. నిన్న ఇరాన్ ఏసి బాంబులేసి చంపేస్తుంది. పక్కన హమాసోళ్ళు చంపుతున్నారు. ఇప్పుడు యేసు రావడం వల్లే కదా ఇన్ని గొడవలు వాళ్ళకి. ఇప్పుడు మనం కూడా యేసయ్యని నమ్ముకొని మనం కూడా చచ్చిపోతాం కదా! ఎందుకు ఆలోచించట్లేదు? ఈ ఈ ఆలోచన మీకెందుకు రాలేదు?
ఇప్పుడు కాదండి, ఇప్పుడు మీరు ఏదో చెప్పారు, శామ్యుల్ గారు అన్నారు, ఏ సైడ్ నమ్ముకుంటే ఎన్ని ప్రాబ్లంలు అని ఎట్లా చెప్తారు మీరు?
కాదమ్మా! ఇప్పుడు మీకు ఇప్పుడు ఇన్ని బ్రాంచులు మీకేంటి అసలు? మీరు డాక్టర్ కాదు. మీరు ఎయిడ్స్ ఎలా తగ్ తగ్గిస్తారు? మీకేంటి అసలు మీకు ఉన్న అర్హత ఏంటి ఎయిడ్స్ తగ్గించడానికి? ఇప్పుడు మీ మీ పాస్టర్ కూడా ఎయిడ్స్ తగ్గించుకోవచ్చు కదా!
మీరు ఫోన్ చేశారు కదా, మీరు ఏం మాట్లాడుతున్నారు అసలు?
ఏం మాట్లాడేది? నిజం మాట్లాడుతున్నానమ్మా. ఎయిడ్స్ తగ్గిద్దన్నావు. నువ్వు ఎక్కించుకోవచ్చు కదా! మీ ఆయనకి ఎక్కిచ్చు, నీ పిల్లలకి ఎక్కిచ్చు, మీ పాస్టర్‌కి ఎక్కిచ్చు, వాళ్ళ పిల్లలకి ఎక్కిచ్చు. తగ్గిద్దాం చూద్దాం. మీరు ఫోను పెట్టొద్దు.
మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
ఫోను పెట్టేస్తే మీ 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 పాస్టర్ మీద ప్రమాణం చేస్తున్నా. మీ యేసు మీద ప్రమాణం చేస్తున్నా. ఫోను పెట్టేస్తే మాత్రం చెప్తున్నా. ఫోను పెట్టకుండా సమాధానం చెప్పండి. మీరు ఫ్యామిలీలేనండి.
మీరు శామ్యుల్ అని చెప్పారు, ఏదైనా
నేను నేను పాస్టర్‌ని. నేను నేను పాస్టర్‌ని. నా పేరు శామీలు. మీరు జబ్బులు తగ్గుతాయని దేవుడు
మీరు పాస్టర్ ఎలా చెప్తారండి? మీరు ఇప్పుడు ఏసైని నమ్మొద్దని చెప్పేవాళ్ళు కాదు, ఏసైని నమ్మొద్దని చెప్పేవాళ్ళు మీరు పాస్టర్ గారు ఎట్లా అవుతారు?
ఏమోనండి. మీరు జబ్బులు తగ్గుతాయని మీరు ఎట్లా అంటున్నారు?
మీరు పాస్టర్ గారు కాదు.
కాదు. కాదండి. ఇప్పుడు యేసుని ఇజ్రాయేలులో నమ్ముకుని నాశనం అయ్యారు.
మీరు ఫస్ట్ ఏం మాట్లాడారు? మీరు ఏం మాట్లాడారు ఫస్ట్?
ఇజ్రాయేల్‌లో యేసుని నమ్మట్లేదు.
మీకు ప్రార్థన, మీ ఫ్రెండ్కి ప్రార్థన వస్తుంది.
ఏం అర్థం ఇప్పుడు?
ప్లీజ్ అండి, నాకు టైం వేస్ట్ చేయొద్దు, నాకు అంత ఓపిక కూడా లేదు, ప్లీజ్.
ఇన్ని బ్రాంచులు వాడు వాడు ఇప్పుడు మీ పాస్టర్ గాడు బ ఫారిన్ వెళ్ళడానికి ఏంటి వాడికున్న అర్హత ఏంటి వాడికి? ఎంతమందిని నాశనం చేస్తే వాడు ఫారిన్ వెళ్తాడు లంజా కొడుకు మీ పాస్టర్ గాడు. హ్మ్.
మేడం
ఇంకా మేడం ఫోన్ పెట్టేసింది.
చెయ్యి. దేశ దేశాలు తిరుగుతారు వీళ్ళ అమ్మాయి, వీళ్ళ అమ్మాయిలు దెంగిన సొమ్ము తీసుకొని ఆ మనుషులను నాశనం చేసి ఆ?
లైన్లో
లైన్ కలుపు దొంగ ముండ. ఇలాంటి వాళ్ళు ఏ చెప్పుతో కొట్టాలో అర్థం కాదు. ఆ, బ్రాంచులు అంట మళ్ళీ. ఏమో డాక్టర్ గారికి కూడా ఇన్ని బా ఇన్ని బ్రాంచులు ఉండవు పాపం. పెద్ద పెద్ద చదువులు చదువుకొని అమాయకంగా వైద్యం చేసే వాళ్ళు కూడా ఇన్ని బ్రాంచులు ఉండవు.
కట్ చేస్తుందండి.
చెయ్యి చెయ్యి చెయ్యి.
బ్లాక్ పెట్టేసింది,
ఆ?
లింకులు పెట్టేసి అయిపోయింది.
దీని నెంబర్ చెప్పు వాళ్ళది.
Eight one eight one zero
um,
double six
um,
double nine
um,
one double three.
ఉమ్. మళ్ళీ ఒకసారి చెప్పు. ఈ నెంబరు ఒకసారి గుర్తు పెట్టుకోండి. వీళ్ళకి ఫోన్ చేసి చెప్పులతో కొట్టండి ఈ యదవల్ని. చెప్పు మళ్ళీ చెప్పు, సరిగ్గా వినపడలే.
Eight one zero double six
Eight one zero double six
double nine one double three
double nine
one double three.
one double three number గుర్తుపెట్టుకోండి. చెప్పుతో కొట్టండి వీళ్ళకి ఫోన్ చేసి, మామూలు కాదు. ఓకేనా? ఇంకో నెంబర్ చెప్తా చూడు.
చెప్పండి.
Number seven zero four.
Seven zero four.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. కాదు కాదు కాదు.
హలో
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
క- ఈ సరిగ్గా లేదులే. ఓకే, కట్ చేయి, మళ్ళీ చేద్దాం, వేరే వాళ్ళకి చేద్దాం. కట్ చేసేయ్.
Seven zero four.
ఒక్క నిమిషం, మళ్ళీ చేస్తాను.